Vijayanagaram జిల్లా రాజాం నియోజకవర్గంలోని రేగిడి ఆమదాలవలస మండలంలో కోర్లవలస గ్రామ సమీపంలో ఉన్న ఎండల Mallikharjuna Swamy దేవాలయంలో అరుదైన ఆధ్యాత్మిక దృశ్యం కనిపించింది. ఆలయ ట్రస్టు సభ్యుడు శివస్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన మహారుద్రాభిషేకం అనంతరం ప్రారంభమైన Koti Deepotsavam భక్తులను ఆధ్యాత్మిక మైమరుపులో ముంచెత్తాయి. శ్రీముఖ దుర్గనాథ స్వామి, మంజునాథ స్వామి, యోగి ఆతిథేశ్వరానంద స్వామి, నాగకన్యా వీరి సమక్షంలో తంత్రమంత్ర దోషాలతో నిర్వహించిన రుద్రాభిషేకం దేవాలయాన్ని మరింత శివమయం చేసింది. ఈ ఏడాది ఎండల మల్లికార్జున క్షేత్రంలో జరిగిన మహారుద్రాభిషేకం, Koti Deepotsavam భక్తుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే ఆధ్యాత్మిక మహోత్సవంగా మారింది.
ఎందుకంటే అటు శివుడికి చేసినా విష్ణువుకి చేసినా కూడా ఏకకాలంలో పుణ్యం ఉందంటే అది వచ్చేసి కార్తీక. ఈ ప్రదోష కాలంలో మృత్తికాలింగంతో కనుక ఎవరైతే శివ వారి యొక్క కుటుంబాలు యశస్సుతో, ఓజస్సుతో, అలాగే ధన కనక వస్తు వాహనాలతో వైభవంతో అని చెప్పేసి స్కాంద పురాణం చెప్పబడింది. అట్లాగే కార్తీక మాసం అంటే ఏంటంటే ఒక సమరసతా విధానం. ఏదైతే మనందరం కూడా కుల అతీతంగా అలాగే మతాలకు అతీతంగా వ్యవహారాలు ఉండి వారందరూ కూడా ఒక సమరసతా భావంతో కలిసి ఒక దేవాలయం ఎంచుకొని అక్కడ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పేసి దీపారాధన చేయడం జరుగుతుంది. అలాగే ఒక సమరసతా భావంతో కూడా అందరు కలిసి భోజనం చేయడం జరుగుతుంది. ఇది యొక్క విశేషమైనటువంటి వైభవంగా సనాతనం నుంచి అనేక యుగ యుగాల నుంచి కూడా వస్తుంది. ఇటువంటి చరిత్రని ఈ మన పూర్వీకులతో పాటు ఇతర దేశాలు కూడా తెలుసుకొని ఇప్పుడు వారు కూడా మన పండుగల్ని, దీపావళి ఉంది, అలాగే శ్రీరామ నవమి ఉంది, ఇటువంటి పండుగలన్నీ కూడా వారు కూడా ఆచరిస్తూ మన యొక్క భారతదేశ ఖ్యాతిని వారు కూడా కొనియాడుతూ వారు కూడా చేసుకోవడం ఇది అత్యంత.